హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to గారెలు బూరెలు. ఈరోజు గోధుమ పిండితో నేతి బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. పూరిల్లాగా బాగా పొంగి అస్సలు గట్టి పడకుండా ఉంటాయి. సో దీనికోసం ముందుగా ఒక బౌల్లో కప్పు వరకు శనగపప్పును తీసుకొని బాగా కడిగి ఒక కప్పుకి 2.5 కప్పులు వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. సెపరేట్గా ఒక బౌల్లో ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని, ఇక్కడ కొద్దిగా పసుపు వేస్తున్నానండి, కొద్దిగా కలర్ కోసం, ఇది ఆప్షనల్ మాత్రమే. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ముందు కలుపుకోవాలి బాగా. నెయ్యి బాగా కలిసిన తర్వాత అందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. బొబ్బట్లకి మరీ గట్టిగా కాకుండా కొద్దిగా స్మూత్గా ఉండాలండి. దీనికోసం మనకి ఎక్కువ నెయ్యి అయితే పడుతుంది. ఇందులో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని లాస్ట్లో కొద్దిగా మన చేతి కొద్దిగా నెయ్యి రాసుకొని బాగా అదిమి ఇది కూడా 1 అవర్ పాటు నానబెట్టి పక్కన పెట్టుకోండి. నానిన శనగపప్పుని కుక్కర్లోకి తీసుకొని 4-5 విజిల్లు పెట్టి ఉడికించాలి. పప్పు బాగా ఉడికిందండి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే సెపరేట్గా తీసేసుకోవాలి. ఇట్లా చిల్లులున్న బౌల్లోకి తీసుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ పంచదార, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి, లేదంటే కొద్దిగా చప్పగా ఉంటుంది. బెల్లం అంతా బాగా కరిగి మనకి దగ్గరగా అవ్వడానికి ఒక 10 మినిట్స్ టైం పడుతుందండి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత చివర్లో కొద్దిగా 1 టీ స్పూన్ యాలకుల పొడి, 1 టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. దగ్గరగా అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత రౌండ్స్ బాల్ లాగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ సైజ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు చపాతీ ముద్దను తీసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి.
ఇట్లా బాగా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా నెయ్యిని అయితే యాడ్ చేయాలండి. ముద్ద అనేది మన చేతుల నుంచి జారిపోతున్నట్టుగా ఉండాలి. అలా అయితేనే మనకు bobbatlu సాఫ్ట్గా ఉంటాయండి. ఇందులో కొద్దిగా చపాతీ ముద్దను తీసుకొని రౌండ్గా చుట్టుకున్న తర్వాత 2 బటర్ పేపర్లు కానీ లేదంటే ప్లాస్టిక్ కవర్స్ని తీసుకొని వీడియోలో చూపించే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ముందు బాగా అదుముకొని అందులో మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని పెట్టుకొని పూర్ణం అనేది బయటికి రాకుండా బాగా కవర్ చేయాలండి. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని బటర్ పేపర్కి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని ఇట్లా వీడియోలో చూపించే విధంగా మనం బొబ్బట్లను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పైన ఇంకొక కవర్ని పెట్టుకొని ఇప్పుడు స్ప్రెడ్ చేయాలండి. పూర్ణం అనేది బయటికి రాకూడదండి, కొద్ది నెమ్మదిగా చుట్టూ స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళాలి. మనం బటర్ పేపర్కి పైన కింద కూడా నెయ్యిని అప్లై చేసినట్లయితే స్మూత్గా వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా పల్చగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి వీటిని. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇది వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక 10 సెకండ్స్ వరకు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత నెయ్యిని యాడ్ చేసుకుని ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. మనకి ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉండాలండి. సిమ్లో ఉన్నట్లయితే bobbatlu అనేవి కొద్దిగా తర్వాత గట్టిగా అయిపోతాయి. ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ బొబ్బట్లని మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. గోధుమ పిండితో కాకుండా మైదా పిండితో చేసినట్లయితే ఇంకొద్దిగా స్మూత్గా ఉంటాయి. సో ఈ ఉగాదికి మీరు తప్పకుండా ఈ బొబ్బట్లను ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇప్పుడు ఈ వీడియో నేను పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. గోధుమ పిండితో చేసినా కూడా అస్సలు గట్టిగా అవ్వలేదండి. చల్లారిన తర్వాత కూడా చాలా మెత్తగా ఉన్నాయి. Thank you for watching.